నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata NEXON X M S. Sun roof వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, Bluetooth connection, music system, steering controllers, voice commanding. Alloy wheels రావు, నార్మల్ వీల్స్, వీల్ క్యాప్లు ఉన్నాయి.
వాయిస్ కమాండ్ లేదన్న.
లేదా దీనికి ఇస్తాడుగా, రాలే, వాయిస్ కమాండింగ్ లేదంట, సారీ.
లేదు, రాలేదు.
అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటే A B S brake, four power windows, power steering వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. పెట్రోల్ ఇంజన్, రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఆరు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. బండి మనకు తెలిసిన ఒక మిత్రుందే మన దగ్గరికి అమ్మకాన్ని తీసుకొచ్చిండు. లాస్ట్ టైం వీళ్ళకి ఒక ఎర్టిగా అమ్మినాం మనం. అయితే ఆ సారే ఫోన్ చేసి మా తమ్ముడు బండి తీసుకొని వస్తాడన్న యూట్యూబ్లో పెట్టమంటే నేను యూట్యూబ్లో పెడుతున్నా. గ్రే కలరు, సన్ రూఫ్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, చాబీ స్టార్ట్ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. కేవలం ఎనభై ఐదు వేల ఎనిమిది వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. టూ డేస్ బ్యాక్ కొత్త బ్యాటరీ కూడా వేసారు సార్ వాళ్ళు. ఇక టైర్ల విషయానికి వస్తే నాలుగిటికి నాలుగు టైర్లు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. Tata Nexon X M S, manual transmission, petrol engine, Telangana local బండి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడి, వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి. చాలామంది ఫోటోలు అడుగుతారు, మేము వాళ్ళకి ఫోటోలు పంపం, ఫోటోలు అడగద్దు. ఓకే, బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయంట సార్. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బంపర్కు చిన్నగా ఇక్కడ ఈ ఏవైతే బంపర్కి సంబంధించినవి ఉంటే ఇవి ఇవి విరిగిపోయినాయి, ఎందుకంటే కుక్కకు తగిలిన ఇరుగుతాయి. ఏసీ కండెన్సర్, రేడియేటర్ ఒరిజినల్ ఉంది. ఇంజన్కి ఇప్పటివరకు పానం పెట్టలేదు సార్. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోరు, ఒరిజినల్. బ్యాటరీ కొత్తది, బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ సార్. ఎక్కడ బండికి రస్టింగ్ రాలేదు, షోరూమ్ నుంచి వచ్చినట్టే ఉంది. కేవలం ఎయిటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఇక ఏబిఎస్ బ్రేకు, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. తీసి బానెట్ వేసి టైర్లు మాత్రం సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి సార్ ముంగటి, వెనకాల కూడా సేమ్ పర్సెంటేజ్ ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి సార్, ఇది తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఎనభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు కిలోమీటర్ తిరిగింది. సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది ఉంది కదా ఇలా ఉంటుంది, నాకు ఐడియా ఉంది అందుకే చెప్పిన. సారీ, ఉంది sir voice commanding. Normal A C ఉంది. శివయ్య బొమ్మ వెనకాల మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇది చేంజర్కి సంబంధించిన మీద ముట్టి ఇరిగిపోయింది, ఇది ముట్టి ఒకటి కొత్తది వేసుకోవాలి. ఇంటీరియర్ నీట్గా ఉంది. Five seater, manual transmission, petrol బండి, four power windows, power steering వస్తుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. డిక్కీలో పట్టు అక్కడ ఉంటుంది, మధ్యలో ఉంటుంది, అక్కడ కాదు. ఏసీ ఏసీ గ్లోయర్, ఏసీ బటన్లు ఉంటాయి చూడు, అక్కడ ఉంటుంది.
దొరికిందా? ఆ, నేను వస్తున్నా. ఆ, అది ఈ బండి కొంచెం తెలియదు కొంత తొందరగా. అబ్బో అబ్బో, బండి మీద సామాన్ అట్లే పట్టుకొచ్చింది మనం. Dickey door original sir, dickey glass original. ఇగో ఈ బండ్లకు ఈ డిక్కీ గ్లాస్కు ఎనిమల్స్ వస్తాయి, రెండు సింహాలు, ఆడ సింహాలు ఇవి రెండు. స్టెప్నీ టైర్ చేద్దాం. స్టెప్నీ టైర్ జీరో వాడిర్రు. స్టెప్నీ టైర్ షోరూమ్ నుంచి వచ్చినట్టుంది. డిక్కీలో ఏం డ్యామేజ్ లేదు. వేసి పెట్రోల్ ఇంజన్ సార్. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మన దగ్గర మొత్తం మూడు టాటా నెక్సాన్లు ఉన్నాయి సార్. ఇది ఒకటి పెట్రోల్ది, ప్లస్ రెండు అక్కడ ఉన్నాయి, ఒకటి సేమ్ కలర్ది డీజిల్ ఈ రెండు ఉన్నాయి. ఒకటి ట్వంటీ టూ మోడల్ ఉంది, ఒకటి టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఉంది. ఈ బండ్లలో మీకు ఏ బండి నచ్చినా ఒకసారి డైరెక్ట్ జగిత్యాల వచ్చేరి, ఓనర్లతో మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.